హలో ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఈరోజు మన వీడియోలో వంశధార నదీ తీరాన వెలసిన శ్రీ లలితాదేవి త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయం, బత్తిలి గ్రామం, భామిని మండలం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా. ఆలయం ప్రెసిడెంట్ కొమరవెల్లి లక్ష్మీనారాయణ దంపతులు మరియు ఆలయ ప్రధాన అర్చకులు రంప శ్రీనివాస్ శర్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారికి మహిళలతో సామూహికంగా 1,00,000 చిట్టిగాజుల పూజ జరిగింది. మరి మనందరం కూడాను ఈ పూజలో పాల్గొని అమ్మ అనుగ్రహం పొందుదామా?
నేను బత్తిలి గ్రామంలో పవిత్రమైన వంశధార తీరమునందు లలితా త్రిపుర దేవాలయ ప్రాంగణంలో గత 16 సంవత్సరాలుగా ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం దేవి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగాను అమ్మవారికి 1,00,000 చిట్టిగాజులతో అర్చన జరిగింది. ఈ 1,00,000 చిట్టిగాజులు అమ్మవారికి స్త్రీలకి సకల సౌభాగ్యాలు సకల సంపదలు కలగాలని సంకల్పంతో ఈ గ్రామస్తులు ఎవరి మంది కూడాను ఈ సంకల్పంతో 1,00,000 చిట్టిగాజులు వారి యొక్క సొంత డబ్బులతో కూడాను ఖర్చు పెట్టుకొని వారి యొక్క కష్టం అనుభవించి కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృప పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అమ్మవారికి 1,00,000 చిట్టి గాజులు, అలాగే 1,00,000 పుష్పాలు, పసుపు కుంకుమతోటి సహస్రనామార్చనతో కూడాను 1,00,000 సార్లు అమ్మవారికి అర్చన జరిగింది. ఈ అర్చనలో భాగంగా కూడాను ఈరోజు అమ్మవారికి భక్తులు కోలాహలంతో కూడాను భక్తులతో కొనియాడి అమ్మవారికి పాత్రలు కావాలని కోరుతున్నాం.
నీట్గా చక్కగా మనస్ఫూర్తిగా చేయండి.
ఓం ఐం హ్రీం శ్రీ మాతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ మాతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ మాతాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీ మాతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ మాతాయ నమః.
ఫ్రెండ్స్, అమ్మవారిని దర్శించుకున్నారు కదా. మరి ఈ వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలు కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.